హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So today వచ్చేసి మీ person current feelings and next action. So ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీకు ఇష్టమైన వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళు ఏం యాక్షన్ తీసుకుంటారు మీ విషయంలో అనేది చూద్దామండి. సో వాళ్ళ వాళ్ళ నుంచి మీకు కాల్ మెసేజ్ వస్తుందా, అన్బ్లాక్ చే బ్లాక్ చేస్తే అన్బ్లాక్ చేస్తారా, మీతో మాట్లాడతారా, మళ్ళీ కలుస్తారా, రీయూనియన్ మళ్ళీ కంటిన్యూ చేస్తారా, టోటల్గా వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు, ఏం ఆలోచిస్తున్నారు ఇప్పుడు అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్, నో కాంటాక్ట్లో ఉన్న, కాంటాక్ట్లో ఉండి సరిగా మాట్లాడుకోకపోయినా, బ్లాక్డ్ సిచ్యువేషన్ అయినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా. సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమి త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. ఇంతకుముందు వాళ్ళు మీతో ఎంత హ్యాపీగా అయితే ఉన్నారో అది గుర్తు చేసుకుంటున్నారు. అలాగే మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవలు, ఈ దూరాన్ని కూడా గుర్తు చేసుకుంటున్నారు. సో వాళ్ళకు అనిపిస్తుంది మీతో చాలా బాగా హ్యాపీగా ఉన్న మూమెంట్స్ని గుర్తు చేసుకుంటున్నారండి. మీతో ఉన్నప్పుడు బాగుంది అనే మూమెంట్స్ని మాత్రం వాళ్ళు మర్చిపోలేదు. కానీ మీ ఇద్దరి మధ్య ఎక్కువగా గొడవలు కనిపిస్తున్నాయి. సడన్గా గొడవలు అయినట్టుగా కనిపిస్తున్నాయి. కొంతమందికి చాలామంది ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. కొంతమందికి ఫ్యామిలీయో, పేరెంట్సో, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉంది. కొంచెం ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో ఆర్గ్యుమెంట్, గొడవలు, ఈగో, యాటిట్యూడ్, నేనే నెగ్గాలి, నాదే కరెక్ట్ అనే పంతం ఎక్కువగా ఉంటుంది. సో కొంచెం సెల్ఫిష్నెస్, అవతల వాళ్ళు మీ పర్సన్ ఎక్కువగా సెల్ఫిష్ తనంగా కూడా ఆలోచించుండొచ్చు. అంటే వాళ్ళ సెల్ఫిష్ తనం కోసం కూడా మీతో గొడవ పడి ఉండొచ్చండి. సో ఇక్కడ ఏంటంటే బాగున్న రిలేషన్ సడన్గా పాడైపోయింది. అంటే మంచిగా ఉన్న రిలేషన్లో సడన్గా గొడవలు, తెలియని నిజాలు తెలియడం, గొడవలు పడడం, మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడం, ఇతరుల ఇన్వాల్వ్మెంట్, ఇతరులు వచ్చి మీ మధ్యలో గొడవలు పెట్టడం, ఇతరులు కూడా ఇన్వాల్వ్ అయ్యి మిమ్మల్ని వేరు చేయడం లాంటివి కూడా జరిగి ఉండొచ్చు. సో ఏదైనా సడన్గా జరిగింది. మీ పర్సన్కి కొంచెం అంటే వేరే వ్యక్తి, మీ పర్సన్ మీద మీకు నమ్మకం లేకపోయి ఉండొచ్చు. అంటే వాళ్ళు అదర్ రిలేషన్లో ఉన్నారని, మీరు అదర్ రిలేషన్లో ఉన్నారని మీ పర్సన్ అనుమానించవచ్చు. ఇలాంటివి కూడా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. సో మనీ రిలేటెడ్ ఉండొచ్చు, విడిగా రిలేషన్షిప్ పరంగా ego, attitude, marriage commitment issues కూడా ఉన్నాయి. మ్యారేజ్ కమిట్మెంట్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి.
వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారు, కొంచెం క్లారిటీ రావాలి, వాళ్ళలో చేంజెస్ వస్తున్నాయండి, మీ గురించి మంచిగానే అనుకుంటున్నారు. ఒకవేళ ఇంతకు ముందు కనుక ఈ పర్సన్ మిమ్మల్ని తప్పుగా అనుకుంటే మిమ్మల్ని చాలా మంచిగానే అనుకుంటున్నారు. మీరు వాళ్ళకి మనీ విషయంలో కూడా హెల్ప్ చేసినట్లయితే మిమ్మల్ని చాలా మంచిగా అనుకుంటున్నారు. మనీ విషయంలో మీరు చాలా సపోర్ట్ చేస్తారు వాళ్ళని. అండ్ మీతో వాళ్ళకి హ్యాపీనెస్ కూడా ఉంటుంది. సో టోటల్లీ ఈ పర్సన్కి ఇంకా ఇష్టం ఉంది, తిరిగి మీ లైఫ్ మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారు. కానీ గొడవలు జరిగినవి కదా, సో నిదానంగా బ్యాలెన్స్ చేసుకోవాలి అనుకుంటున్నారు. సో ఈ పర్సన్ రావాలనుకుంటున్నారు, కానీ నిదానంగా బ్యాలెన్స్ చేసుకోవాలి అనుకుంటున్నారు. ఫాస్ట్ ఫాస్ట్ యాక్షన్ లేదు. మీరు బాగా గుర్తొస్తున్నారు వాళ్ళకి. సో మీ రిలేషన్లో ఎన్ని గొడవలు వచ్చినా సరే ఈ పర్సన్కి ఏంటంటే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవాలని ఏం లేదు. సో బాధపడుతూనే మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు. మీకు మీ గుర్తులు గుర్తొస్తూనే మళ్ళీ కలుస్తామని హోప్ ఉంది, మళ్ళీ కంటిన్యూ చేయాలని ఉంది. ఇప్పటికి కలవాలనిపిస్తున్నా సైలెంట్ అయ్యారు, స్టక్ అయ్యారు, కానీ పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. బాధపడుతున్నారు ఎందుకు ఇలా జరిగింది అని. ఫాస్ట్గా డిసిషన్ తీసుకోవాలని ఉంది, బట్ తీసుకోవట్లేదు, సైలెంట్గా ఉంటున్నారు. ఓవర్ థింక్ చేస్తున్నారు. రావాలని ఉంటుంది, బ్యాక్ స్టెప్ వేస్తున్నారు, మళ్ళీ ఆగుతున్నారు, వెయిట్ చేస్తున్నారు, మిస్ అవుతున్నారు, రావాలనిపిస్తుంది, గమనిస్తున్నారు. మీరు దూరంగా కనపడితే గమనిస్తున్నారు, ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని చూస్తూ ఉన్నారు. ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్లో అయినా మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. సో టోటల్లీ మిమ్మల్ని వదులుకోవాలనేది ఈ పర్సన్కి లేదండి. సో యాక్షన్ స్లోగా తీసుకుంటారు, బట్ యాక్షన్ తీసుకుంటారు. యాక్షన్ తీసుకోవాలంటే కొంచెం భయపడుతున్నారు. సో డి డివైన్ టైమింగ్లో పర్ఫెక్ట్గా తీసుకుంటారు. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకోకుండా ఎప్పటికీ ఇలాగే ఉండిపోరు. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, కొంచెం మీరు వెయిట్ చేయాలి. ఎందుకంటే ఈ పర్సన్కి కొంచెం భయం కూడా ఉంది, అంటే ప్రాబ్లమ్ని ఫేస్ చేయలేక. సో ఈ పర్సన్ ఏంటి అంటే వాళ్ళే కరెక్ట్ అనుకునే పాయింట్ ఎక్కువ. అలాగే కొంతమందికి ఏంటంటే మీ రిలేషన్లోకి వస్తే మళ్ళీ ప్రాబ్లమ్ని ఫేస్ చేయాలేమో అన్న భయం కూడా ఉంటుంది. సేమ్ సిచ్యువేషన్ మళ్ళీ ఫేస్ చేయాలేమో అంటే వాళ్ళే చెప్పింది కరెక్ట్ అనుకుంటారండి. ఇంకోటి ఏంటంటే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే మళ్ళీ నేను ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలేమో, మళ్ళీ ఇలాగే అవుతుందేమో అన్న మెంటల్ టెన్షన్ కూడా ఎక్కువగా ఉంది. అంటే మళ్ళీ నేను ఇలాగే చేస్తానేమో, ఇలాగే అంటే మీరు మళ్ళీ ఇలాగే బిహేవ్ చేస్తారేమో, మళ్ళీ వీళ్ళు వీళ్ళు పెద్ద ఫేస్ చేయాలేమో అని అదొకటి ఉంది. కానీ మీరంటే ఇష్టం ఉంది అండ్ ప్రాబ్లం ఉన్నా కూడా కంటిన్యూ చేయాలని ఇంట్రెస్ట్ ఉంది, కోరిక ఉంది. కానీ ప్రాబ్లమ్ని ఫేస్ చే ఇప్పుడు ఫేస్ చేయరు, కానీ ఫ్యూచర్లో ప్రాబ్లం ఉన్నా సరే, మీ రిలేషన్లో ప్రాబ్లం ఉన్నా, గొడవలు ఉన్నా మళ్ళీ ఫ్యూచర్లో వీళ్ళు ఫేస్ చేసి మరీ వస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఫేస్ చేయలేకపోవచ్చు, బట్ ఫేస్ చేయలేకపోతున్నానని మీ పర్సన్ మీ రిలేషన్ని వదిలిపెట్టరు. ఫేస్ చేయలేకపోయినప్పటికీ కూడా ఫ్యూచర్లో మళ్ళీ ఫేస్ చేస్తారు, రిలేషన్ కోసం నిలబడతారు. ఈ పర్సన్కి మీతో రొమాంటిక్ అటాచ్మెంట్ ఉంది, ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది. సో మీతో ఉంటే ఒక ఆనందం అనేది వాళ్ళకి వస్తుంది. మీ ఇద్దరి మధ్య ఉన్న గ్యాప్, గొడవల వల్ల వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు, దూరంగా ఉన్నారు. సో కొంతమందికి ఫ్యామిలీ గొడవలు, డబ్బులు, మనీ గొడవలు, మనీకి సంబంధించి గొడవలు, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. సో మ్యారేజ్ కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి, ఫ్యామిలీ ఒప్పుకోకపోవడం కానీ, మనీ రిలేటెడ్ కానీ, క్యాష్ రిలేటెడ్ కానీ ఉండొచ్చు. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మ్యారీడ్ వాళ్ళైనా సో గొడవలు జరిగి వైఫ్ అండ్ హస్బెండ్ వేరువేరుగా ఉండొచ్చండి. గొడవలు జరిగి మీకు మధ్య నెల, రెండు నెలలు కానీ, వారాలు కానీ, రోజులు కానీ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఎవరింట్లో వాళ్ళు ఉంటున్నారు. మీ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా దూరంగా ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. దగ్గరగా ఉండి గొడవలు పడే వాళ్ళు, దూరంగా ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. వేరువేరుగా గొడవలు పడి ఫ్యామిలీలు కూడా గొడవ పడి, మీరు గొడవ పడి అట్లా సెపరేషన్లుగా కనిపిస్తున్నాయి. కొంతమందికి అయితే మ్యారీడ్ వాళ్ళు కూడా సెపరేషన్ ఫేస్ చేస్తున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కొంతమందికి రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు అయ్యి సో ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని కలవనీయకుండా చేసే ఛాన్సెస్లు ఉన్నాయి, మీ పర్సన్ మీ దగ్గరికి రానియకుండా. కొంతమందికి మీ పర్సన్కి భయం ఉంది, కొంతమందికి ఏమో ఓవర్ థింక్ ఉంది, కొంతమందికి ఏమో ఈగో యాటిట్యూడ్ ఉంది, కొంతమందికి ఏమో నేనే కరెక్ట్ అనే అహం అహం ఉంది ఎక్కువగా. సో ఓవర్ థింక్ వల్ల మీ పర్సన్ ఏంటంటే కొంతమంది గొడవల వల్ల కూడా, ఓవర్ థింక్ వల్ల కూడా, సో భయం వల్ల కూడా, ఈ ఈ ఈ మిస్అండర్స్టాండింగ్ గొడవల వల్ల కూడా, ఇతరుల వేరే వాళ్ళ వల్ల కూడా మీ పర్సన్ రాకుండా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. సో అయినా కానీ ఈ పర్సన్ ఇలాగే ఉండిపోరండి, వస్తారు. ఎందుకంటే వాళ్ళకి మీతో ఉన్న రిలేషన్ గుర్తుంది, కానీ మీ మధ్య ఉన్న అపార్థాలు ఎక్కువగా గుర్తొస్తున్నాయి. కానీ ఎంత పెద్ద గొడవ జరిగినా చివరికి వాళ్ళు ఓకే చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో ఫైనల్లీ ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, వెయిట్ చేయండి. సడన్గా యాక్షన్ తీసుకుంటారు వీళ్ళు. సో వాళ్ళు వదిలి ఉండలేరు, బట్ రిలేషన్లో ఉన్నప్పుడు మిమ్మల్ని కొంచెం సైలెంట్, వాళ్ళ సైలెంట్ బిహేవియర్తో మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు. ఇక్కడ కొంతమందికి లవ్ మ్యారేజ్, సీక్రెట్ మ్యారేజ్లు కూడా జరిగి ఉండొచ్చు. కొంతమందికి మీ పర్సన్ పొలిటికల్ అయి ఉండొచ్చు. మనీలో ఒకరికొకరు హెల్ప్ చేసుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఓవర్ థింక్ చేస్తున్నారు, మిమ్మల్ని వదులుకోవాలి అంటే కొంచెం వాళ్ళకి టెన్షన్గా ఉంది, భయంగా ఉంది, మీరు ఎక్కువగా గుర్తొస్తున్నారు, మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు వాళ్ళు. సో టోటల్లీ ఈ పర్సన్ కొంచెం లేట్ చేసినా కూడా మిమ్మల్ని అయితే మర్చిపోరు. సో మళ్ళీ తిరిగి యాక్షన్ తీసుకుంటారు మీ విషయంలో. కొంచెం ఓపికతో ఉండండి. ఈ పర్సన్ ఇప్పుడు గొడవల వల్ల దూరంగా ఉన్నారు, కానీ సో పర్మనెంట్గా మీకైతే ఈ పర్సన్ దూరం అవ్వరు. సో కొంచెం వెయిట్ చేయండి, ఈ పర్సనే తిరిగి వస్తారు. మీరు మాట్లాడినా బాగా మాట్లాడతారు, లేదా వీళ్ళంతటా వీళ్ళే తిరిగి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. సో నో వర్రీ, ఈ పర్సన్ వస్తారు తిరిగి.
ఎందుకంటే ఈ పర్సన్లో విడిపోవాలి అంటే డిస్టెన్స్ ఉన్నప్పటికీ కూడా మీరు ఎక్కువగా గుర్తు రావడం, మళ్ళీ రావాలనుకోవడం, అదర్ కంట్రీలో ఉన్న పర్సన్ అయినా వేరే స్టేట్లో ఉన్న పర్సన్ అయినా మీ దగ్గరికి రావాలనుకోవడం. సో మళ్ళీ కలుపుకోవాలి, వెయిటింగ్ ఎనర్జీ ఉంది. సో మళ్ళీ కలుపుకోవాలన్న ఉద్దేశంలోనే ఉన్నారు వీళ్ళు. ఇప్పుడు వద్దనుకుంటున్నా ఫైనల్లీ వాళ్ళు ఇప్పుడు భయాల వల్ల, డౌట్ల వల్ల, మూడో వ్యక్తుల వల్ల, సో ఈ పర్సన్ ఇప్పుడు కన్ఫ్యూజన్లో ఉన్నా, వెయిటింగ్లో ఉన్నా, ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది. ఇప్పుడు అవాయిడ్ చేస్తున్నారు, మీరు కనిపించినా మాట్లాడకుండా, ఫోన్లు చేస్తున్నా లిఫ్ట్ చేయకుండా, సో చేస్తున్నారు. కానీ ఆనందం మీరుంటే వాళ్ళకి ఆనందం ఉంటుందని తెలుసు, మిస్ అవుతున్నారు. ఇక్కడ కోర్టు కేసులు, పోలీసుల కేసులు కూడా ఉండుండొచ్చు, డైవర్స్ కేసులు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా ఉండొచ్చు. కానీ మీకు మీ రిలేషన్లో ఎఫర్ట్స్ పెట్టాలి అని అయితే కోరుకుంటున్నారు. ప్రేమ అయితే ఉందండి, ఆలోచిస్తున్నారు ఎలా ఈ రిలేషన్ ముందుకు తీసుకెళ్లాలా అని ఆలోచిస్తున్నారు. మీరేమన్నా అంటారన్న భయం కూడా ఉంది. మీ మీ పర్సన్ ఒక ఫీమేల్కి భయపడే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఫీమేల్ వల్ల మీకు దూరం ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అది కొంతమందికి. కొంతమంది పర్సన్ మీరే వస్తే ఏమంటారో, కమిట్మెంట్ అడుగుతారో ఏమంటారో అన్న ఆలోచన కూడా ఉంది. ఫైనల్లీ వాళ్ళకి హోప్ ఉంది. సో టోటల్లీ వీళ్ళు కలుస్తారు మళ్ళీ. సో నో వర్రీ, ఖచ్చితంగా కలుస్తారు. వీళ్ళకి కొంచెం టైం ఇస్తే సరిపోతుందండి, వీళ్ళు సెట్ అవుతారు. సో టోటల్లీ మీ పర్సన్కి మిమ్మల్ని దూరం చేసుకునే ఉద్దేశం లేదు. సో వీళ్ళు మళ్ళీ కలుస్తారు మిమ్మల్ని. సో మళ్ళీ డేర్గా స్టెప్ తీసుకుంటారు, ఓకేనా? సో ఈ పర్సన్ మీతో ఇప్పుడు దూరంగా ఉంది, టెంపరీ మాత్రమే, not permanent. So వీళ్ళు మళ్ళీ యాక్షన్ తీసుకుంటారు. సో మీ ఇది general reading and personal reading కూడా కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో మీకేంటి అంటే ఈ రిలేషన్లో మీకు కూడా కంటిన్యూ చేయాలనే ఉందండి. చాలా ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది మీకు ఈ పర్సన్తో, చాలా మిస్ అవుతున్నారు అండ్ స్ట్రక్ అవుతున్నారు. సో మీకు ఈ రిలేషన్ని వదులుకోవాలని లేదు, చాలా మిస్ అవుతున్నారు, కన్ఫ్యూజన్గా ఉంది రిలేషన్ వర్కౌట్ అవుతుందో లేదో అని. సో మూడో వ్యక్తుల హెల్ప్ కూడా తీసుకుంటున్నారు. మీ పర్సన్తో కలవడం కోసం మీరు ఎఫర్ట్స్ పెడుతున్నారు. మీ మిమ్మల్ని బ్లాక్ చేస్తే వేరే ఫోన్ల నుంచి చేస్తున్నారు, వేరే వ్యక్తుల చేత మాట్లాడించుకుంటున్నారు, మ్యారీడ్ వాళ్ళైతే మూడో వ్యక్తుల చేత మాట్లాడించుకుంటున్నారు. సో చాలా ఎఫర్ట్స్ పెట్టారండి, ఆల్రెడీ ఎఫర్ట్స్ పెట్టారు, ఇప్పుడు కూడా ఎఫర్ట్స్ పెడుతున్నారు. సో మీరు మాట్లాడకుండా ఫీలింగ్స్ని హోల్డ్ చేసి సైలెంట్గా ఉన్నా కానీ ఈ రిలేషన్ వర్కౌట్ అవ్వాలనే కోరుకుంటున్నారు, వర్కౌట్ అవ్వదేమోనన్న టెన్షన్ కూడా ఉంది.
మీ రిలేషన్ కరెక్టా కాదా, ఇది వర్కౌట్ అవుతుందా లేదా అన్నది కూడా ఉంది. కొంతమంది మీ పర్సన్ని ఇగ్నోర్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి మీ పర్సన్ బిహేవియర్కి, లేదా మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తుంటే మీరు బాధపడుతున్నారు. మీరు మీ పర్సన్ యాక్షన్ కోసం తీసుకుంటున్నారు, అలాగే మీరు కూడా యాక్షన్ తీసుకుంటూ ఉంటారు అప్పుడప్పుడు. కొంతమందికి రిలేషన్ ఎండ్ అయిపోయిందేమోనన్న భయం ఎక్కువగా ఉందండి. సో మీ పర్సన్ వదిలిపెట్టి వెళ్ళిపోతారేమోనన్న భయం ఎక్కువగా ఉంది. ఎందుకంటే మీరు అంత భయపడాల్సిన అవసరం లేదు, ఈ పర్సన్ ఏం వదిలేరు. ఎక్కువగా భయపడుతున్నారు, ఈ పర్సన్ వదిలేస్తారేమోనని భయపడుతున్నారు. కొంతమందికి డైవర్స్ కేసులు కూడా కనిపిస్తున్నాయి. సో వదిలేస్తారు అనే భయం ఉంది, వదిలేయకూడదు అనే కోరిక ఉంది. సో చూద్దాము డబుల్ కన్ఫర్మేషన్. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. సో త్వరలో మీకు మీ పర్సన్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ వస్తుందండి. వెరీ ఫాస్ట్, నవంబర్ ఎండింగ్ లోపు, డిసెంబర్ ఎండింగ్ లోపు మీ కాంటాక్ట్ అయితే వస్తుంది. అన్బ్లాక్లు అయితే జరుగుతాయి. మీరు క్లియర్గా మాట్లాడుకుంటారు, సడన్గా మాట్లాడుకుంటారు మీరు మీ పర్సన్. సో కొంతమందికి న్యూ బిగినింగ్ రొమాన్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే పెద్దవాళ్ళ చేత మళ్ళీ మాట్లాడించుకొని కలిసే ఛాన్సెస్ ఉన్నాయి. మ్యారేజ్ కమిట్మెంట్ విషయంలో ఏదో ట్రై చేస్తారు. కొంతమందికి మ్యారేజ్ కమిట్మెంట్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కొంతమందికి అండి. సో అందరికీ రావాలంటే డేర్ చేయాలి, డేర్ చేస్తే మీకు కూడా అవుతుంది. సో మ్యారేజ్ కమిట్మెంట్ కావాలంటే డేర్ డేర్ కావాలి. సో డేర్ చేసి పెద్దవాళ్ళు ఒప్పించుకున్నంత క్యాపబుల్ కెపాసిటీ ఉండాలి. సో ఇక్కడ రీయూనియన్ ఉంది, న్యూ బిగినింగ్ ఉంది, మళ్ళీ రొమాన్స్ ఉంది. సో టోటల్లీ చాలా చాలా గుడ్ న్యూస్ అనమాట ఇది. ఎందుకంటే ఇది కమిట్మెంట్ రావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ కలిసే ఛాన్సెస్ ఉన్నాయి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా, లవర్స్ అయినా అండ్ మ్యారీడ్ అయినా, సో ఏ రిలేషన్ అయినా సరే మళ్ళీ రీయూనియన్, రొమాన్స్, మళ్ళీ కలిసే ఛాన్సెస్ అండ్ కమిట్మెంట్ అన్నీ వచ్చే, కమ్యూనికేషన్, అన్బ్లాక్ జరగటం, మళ్ళీ మాట్లాడుకోవడం, టోటల్లీ కలిసిపోవడం అనేది ఉంది. సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టండి. సో వీడియోని లైక్ చేయండి. మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ సపోర్ట్ చేస్తూ అంటే గైడెన్స్ ఇస్తూ ఉంటారు కదా. సో అలా గైడెన్స్ తీసుకున్నప్పుడు మీరు ధైర్యంగా ఉండండి. ఏంజల్స్ నాతో ఉన్నారని ఏంజల్స్ నెంబర్ చూసినప్పుడు మీరు ధైర్యంగా ఉండండి, ఓపిక్గా ఉండండి, ఓకేనా? ఏంజల్స్ గైడెన్స్ ప్రకారమే జరుగుతుంది, డివైన్ టైమింగ్లో జరుగుతుంది. సో మీరు టెన్షన్ పడొద్దు. ఏంజల్స్ నెంబర్స్ కనిపించినప్పుడు మన మనసులో గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. సో ఇప్పుడైతే కామెంట్ త్రిబుల్ ఫోర్ అని పెట్టి క్లెయిమ్ చేసుకోండి. త్రిబుల్ ఫోర్ అంటే మీ రిలేషన్ స్టాండర్డ్గా ఉంటుందని అర్థం. సో అలాగే వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. అండ్ ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ మన వీడియోస్ మోటివేషనల్ అండ్ హెల్పింగ్గా ఉంటాయి, వాళ్ళకి కూడా హెల్ప్ అవుతాయి. సో అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. So మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అంటే, సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.